పెట్టి కడాయి వేడెక్కాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే పది పన్నెండు వరకు పచ్చిమిర్చిలను వేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర పూర్తిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోనికి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కడిగి పక్కన పెట్టుకున్న గోంగూరను వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. గోంగూర ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక ఇందులోనే కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. మీకు చింతపండు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు గోంగూరలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మిక్సీ జార్లోనికి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలను, వెల్లుల్లిని వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఫ్రై చేసిన గోంగూరను మిక్సీ జార్లోనికి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టి కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకొని మిక్సీ పట్టండి. ఉల్లిపాయలను మరీ పేస్ట్లా చేయొద్దు. ఇలా నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోనికి తీసుకుందాం. ఇప్పుడు పచ్చడిలోనికి పోపును రెడీ చేద్దాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయి వేడెక్కాక అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక ఇప్పుడు పోపును పచ్చడిలోనికి వేసుకొని కలుపుకోవాలి. అంతే, గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలోనికి సూపర్ టేస్టీగా ఉంటుంది. Please subscribe.